ఆయనకేం దెబ్బ తాకలే, ఇంకా నీ రుద్దుడు ఆపు.
కాలు మలసకపోయింది, దెబ్బ తాకలేదంటే ఏందే?
అయితే లోపలికి వా, కాపడం పెడతా.
అక్క, నీకు లోపల ఏదైనా పనుంటే చూసుకోపో, కాపడం నేను పెడతా.
నిజమేనే, లోపల నీకేమైనా పని ఉంటే చూసుకోపో, ప్రియ నన్ను చూసుకుంటుంది.
ఇది వేడి నీళ్ళతోని కాపడమే పెడుతుందో లేకపోతే నా కాపురానికి ఎసరే పెడుతుందో, దీని కడుపు కాలా.
కడుపే కాలుద్దో లేకపోతే కడుపే పండుద్దో, జరంత పైలంగుండు. ఆ తర్వాత నీ సంసారం గోవిందా గోవిందా.
నువ్వు అలా నా తలకు జండు బామ్ రాస్తుంటే నాకున్న బాధలన్నీ మర్చిపోతున్నా ప్రియ.
అందుకే కదా జండు బామ్ రాస్తుంది. మీరు అన్నీ మర్చిపోయి హ్యాపీగా రిలాక్స్ అవ్వండి.
ఇది అన్నీ మర్చిపోయేలా చేస్తా అంటుంది, కొంపదీసి నన్నే మర్చిపోయి.